పసిడి బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా నన్నేం చేయకండి సార్ సింగపూర్ లో జాబ్ అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చి మోసం చేశారు అసలు సింగపూర్ ఎందుకు వెళదాం అనుకున్నా నాన్న నాన్నని డబ్బు కోసమే కదా ఇక్కడే కనుకుంటే సింగపూర్ లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడ కూర్చున్న తర్వాత నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు ఆడపిల్ల జుట్టు పట్టుకుంటావారా యదవని యదవ నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మళ్ళీ లేరా నేను ఉన్నాను కదా లేమ్మా నోడలా వదులు యదవ ఇక్కడ నువ్వు ఒ దానివి అనుకుంటున్నావా నీకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు సిటీలో మనకు బోలెడు బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలు ఉన్నారు కూర్చో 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 బంగారం ఆ కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నాన్న కష్టాలు పడి రన్ చేస్తున్నావురా ముందు ఎవరొప్పుకోరు కానీ ఏడొప్పిస్తాడు అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు చైన్ అయిపోతావు దేశం నీదే నువ్వు మందు కూర్చొని మాట్లాడుకుంటే కోడి పిల్ల పుట్టింది కోసుకోవడానికి కోసే ముందు కోడి పరిమిషన్ అడగం కదా నువ్వు అంతే మేరా నాారాయణ పట్వారి ఆప్ కా నందిని స్వీట్ నేమ్ సోవా సో ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలన్నా నవ్వుతా ఏంట్రా చెప్పు నాకు అమ్మాయి కావాలి ఐ అమ్మాయ ప్రాసిక్యూట్ ఏ అలవాట్లేనుడు సడన్ గా ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే ఇంకెవడం వల్ల వద్దు అడక్కడ అడిగావు అల్లడిచ్చేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ ఇచ్చామనుకో బాబు భద్రం ఎక్కడమ్మా దా ఫస్ట్ టైం అండి ఎన్ను ఖాళీ కలిబారండి అలా పెట్టకూడదండి చాలా పెద్ద ఒప్పు చెప్తానండి బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు సందులో తోడు వచ్చింది అనుకోండి అంటే డైరెక్ట్ గా మెయిన్ రోడ్ ఎక్కేచ్చు ఏమంటారు అందుకే నిన్ను పిలిచింది బాగుండి ఏదైనా మంచి ఫిగర్ దగ్గర తీసుకెళ్ళి తీసుకెళ్ళి పెట్టండి ఏం మాట్లాడుతున్నా మీరు అవన్నీ పాత్ర ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అతి అని చెప్తాను కూర్చోండి బయటికి ఒక యాప్ చెప్తుంది డౌన్లోడ్ చేయండి పేరేంటి లపాకి లపాకీనా లపాకి అలాంటి యాప్ కూడా ఉందా ఉందండి బాబు ముందు డౌన్లోడ్ చేయండి చేయరా అయిందండి అక్కడ ఒక చూసారా ఓకే కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చుక్కలు కమ్మడుతుంది చూసారా అవన్నీ అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు ఆప్షన్ చూసారా దాన్ని నొక్కారనుకోండి దగ్గరికి ఉన్న అమ్మాయిలు జీపీఎస్ పట్టుని వచ్చేదా మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి ఒకసారి నొక్కండి బాబు అమ్మాయి ఎవరు తెలియకుండా లైక్ ఇచ్చేసుకుంటాం ఓ మీ ప్రాబ్లం అదే ఆ చుట్టూ ఉన్న చొక్కలో ఒక చుక్క మీద ఒక్కనే ఓ ప్రొఫైల్ ఓపెన్ అవుద్ది అయిందండి అయింది ఆ పేరు ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైట్ వెయిట్ వైటల్ స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎథెన్సిటీ సోషల్ ర్యాంక్ రా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీని ఎలా కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇదే ఉందండి బాబు ఇది జస్ట్ ఫోర్ ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది ఎంజి వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది మీకు మీరు అమ్మాయితో మాడుతున్నారు స్కైప్ లోని నచ్చింది అనుకోండి చెయ్యి పట్టు బయట లాగే లాగే వచ్చా లాగే అలా కాదు గురు లాగుతాం వచ్చేస్తుంది అలా వచ్చి ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకు కావాలంటే ఇంకా ఫిగర్ లాగనిస్తుందా బ్రిలియంట్ క్వశ్చన్ ఉండరా బాగా చెప్పాడు కదండి అదంతా కాదు భద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్ద ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నించొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు అలాంటి మరి మీకు ఎంత సాటిస్ఫై ఉంటుందని కూడా సాటిజింగ్ కాకపోతే అండి మీకోసం పది మంది అమ్మాయిలు లైన్లో ఉంచోవాలా దాంట్లో మీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడం దీనిని మే లీగ్ అంటారు ఇంగ్లీష్ లోనే నేను తీసుకెళ్తాను కదా మీరు కుమ్మి వేసుకుంది రండి ఆ యాప్ వాడితే ఈ గొడవంతో ఉండిపోతుంది కదండి వాళ్ళకి అలా కుదరదు మాత్రం డైరెక్ట్ గా చూడాల్సిందే అండి ఈ ఓల్డ్ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ సాటిస్ఫై చేసి ఏకైక ప్రాబ్లెమ్ నేనే నేను చెప్పాగా అడిగి చూపించారు ఇలా నెమ్మదిగా కాదు కొంచెం ఫాస్ట్ గా పోనీ ఫాస్ట్ గా పోతే పైకి పోతాం బాబు కంగారెంట్ మీకు నేను తీసుకెళ్తాను బుకింగ్ క్లోజ్ అయిపోయింది ఏదండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు అడిగింది ఇల్లి రండి లోపల రండి ఏ అమ్మాయి నచ్చిందండి నాకు ఎవరు నచ్చలేదండి పర్వాలేదండి మాకు కస్టమర్ సాటిస్ఫ్యాక్ట్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే థ్యాంక్ యూ అండి నేను తొక్కుతా ఎవరిని ఆ ఆ రెడ్ డ్రెస్ నాక నుంచి అదలా చూస్తున్నాను అలా చూస్తున్నా అసలు కూడా బాబు ముందు పెద్ద లేదండి చూసారా క్రోడ అని చాలండి ఎక్కువ రా అని కూడా పంపని చూపిస్తున్నాను కొత్త వాళ్ళు ఉన్నారా కొత్త సరి బాబు రండి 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 త్వరగా బాబుగా అవునండి బాబు రండి కమలా ఎలా ఉన్నా సరేగా రండి చూడండి నాకు అమ్మాయి ఓకే ఇంకెందుకు ఆలస్యం తీసుకెళ్ళండి మరి మీకండి ఊహు ఏంటి మాస్టర్ ఊహు నచ్చలేదు భద్రంగారు నచ్చ పెట్టండి పదిహేను రోజుల నుంచి తిరగడం కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందమైన అమ్మాయిలు చూపించాను అప్ప చూపించాను చెంగు చెంగు మంది చిలకలు చూపించాను ఎక్కడికెళ్ళిన ఒకటే పాట నచ్చలేదు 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 వెళ్లి చోట నిరుత్సాహంతో మీరు నీరసంతో మీరు కూడు ఇదిగో వచ్చేసాడు అది కాదు భద్రం గారు కాదండి నా పెళ్ళి కూడా నేను ఇద్దరు చూసిన దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను కాదండి మీకు సూపర్ స్మార్ట్ టీచర్ అంటే ఇదేనండి ఏంటంటే మాకు ఈ టాచ్ భద్రం గారు కాప్ పడకండి నేను చెప్పేది ఏంటి చెప్పండి నేను పర్టికులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను ఆ అమ్మాయి నాకు కావాలి అమ్మాయి అదేంటో నాకు చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసా ఎప్పుడు చూసాను కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవంతా ఎందుకు భద్రం గారు పోనీ అమ్మాయి ఇదే బిజినెస్ ఇదే అమ్మాయి ఎలా ఉంటుంది చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ఫోటోతో ఎక్కడ ఏముండా అక్కడ ఉండవు ఎక్కడ ఏముండకూడదు ఇలియానా లాంటిన్నాడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజులో కత్తిరినో తెలియదు అలా అనుష్కంత హైట్ ఉండదు త్రిసాలని డర్స్కి కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియాభట్ మూతి తిక్కునట్టు ఉంటుంది ఏం సార్ అలా చూస్తున్నారు మీరు పర్వెక్ మాస్టర్ పర్వెక్ ఈ మల్టీ స్టార్ అందరినీ మీ మంచం మీద నేను వదిలేదు ప్రభు నేను నీకు కూడా దానమే ఏంట్రా